తిరుమల శ్రీవారి అర్చన సేవ. ఈ ఆర్జిత సేవలనే మొదటి గడప దర్శనం టికెట్లు అని కూడా పిలుస్తారు. దానికి గల కారణం శ్రీవారిని మేడాటి గడప వరకు వెళ్ళి స్వామివారి సేవలను చూడడమే కాకుండా ధరించవచ్చు. ఈ ఆర్జిత సేవలను ఏ విధంగా బుక్ చేసుకోవాలో వివరణ ఈ వీడియోలో చూపిస్తాను, రండి. తిరుమల శ్రీవారికి జరిగే ఆర్జిత సేవలో మరొక సేవ అర్చన. ఈ సేవ కూడా అతి ముఖ్యమైనది. ఈ అర్చన సేవ గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీవారి ఆర్జిత సేవలో ఒక్కటైన ఈ అర్చన ఎలా ఉంటుంది, ఎలా టికెట్ బుక్ చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వెంకటనాథుడికి నిత్యం జరిగే సేవల్లో ఈ సేవ కూడా మంగళ బుధ గురువారాల్లో అర్చన సేవ నిర్వహిస్తారు. సుప్రభాత సేవ అనంతరం తెల్లవారుజామున 3:30 నుంచి 3:45 దాకా ఆలయ శుద్ధి జరుగుతుంది. శుద్ధిలో భాగంగా గత రాత్రి జరిగిన అలంకరణలు, పూలమాలలు అన్నిటినీ తొలగించి వాటిని సంపంగి ప్రదక్షిణంలో ఉండే పూలబావిలో వేస్తారు. స్వామివారికి సమర్పించిన పువ్వులను ఆ తరువాత ఎవరూ ఉపయోగించకుండా ఉండేందుకే ఇలా చేస్తారు. దీనిని నిర్మాల్య శోధన అంటారు. శ్రీవారికి ప్రతిరోజు తెల్లవారుజామున జరిగే ఆరాధన ఇది. దీనికి కోసం జీయంగారు యమునాత్తురై నుంచి పుష్పమాలలు, తులసిమాలలతో ఉన్న వెదురు గంపను తన తలపై పెట్టుకుని శ్రీవారి సన్నిధికి తెస్తారు. అర్చనకు ముందు పురుష సూక్తం పఠిస్తూ భోగ శ్రీనివాసమూర్తికి ఆవు పాలు, చందనం, పసుపు నీళ్లు, గంధపు నీటితో అర్చకులు అభిషేకం చేస్తారు. చివరగా పుష్పాంజలి. అనంతరం భోగమూర్తి విగ్రహాన్ని తిరిగి జీవస్థానానికి చేరుస్తారు. ప్రోక్షణ చేసి మూల విగ్రహానికి భోగమూర్తికి స్వర్ణసూత్రాన్ని కలుపుతారు. ఈ సూత్రం ద్వారానే ధ్రువబేరం నుంచి భోగ శ్రీనివాసుడి విగ్రహానికి శక్తి ప్రసరిస్తుందని భక్తుల నమ్మిక. ఆ తరువాత మూల విగ్రహానికి పుష్పన్యాసం చేసి అలంకారాసనం సమర్పిస్తారు. అనంతరం నామధారణ. కర్పూరంతో శ్రీవారి నుదుటి మీద ఊర్ధ్వపుండ్ర చిహ్నాన్ని దిద్దుతారు. యజ్ఞోపవీతాన్ని అలంకరిస్తారు. తరువాత శ్రీవారి సువర్ణ పాదాలను అనగా తిరువడి స్నానపీఠంలో ఉంచి అభిషేకిస్తారు. తిరుమల కొండపైన శ్రీవారికి నిర్వహించే ఆర్జిత సేవల్లో ఈ అర్చన సేవ ఒకటి. ఈ సేవకి ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అందువలన ఈ అర్చనా సేవలో పాల్గొనాలని శ్రీవారి భక్తులు కోరుకుంటారు. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి 3 సార్లు అర్చన చేస్తారు. ఉదయం ఒకటి అనగా ఉదయం అర్చన సమయంలో మాత్రమే, శుక్రవారం, శనివారం, ఆదివారం మరియు బ్రహ్మోత్సవాలలో మినహా అన్ని రోజులలో భక్తులు పాల్గొనడానికి అనుమతించబడతారు.
సేవా టికెట్ విలువ 220 రూపాయలు. మధ్యాహ్న సమయంలో ఏకనాదంలో రెండో అర్చన, సాయంత్రం మూడో అర్చన నిర్వహిస్తారు. అర్చనా సమయంలో భక్తులు దాదాపు అరగంట పాటు శ్రీ వెంకటేశ్వరుని ముందు కూర్చుని కన్నుల పండుగగా ఉండే అర్చనను వీక్షించటానికి అనుమతించబడతారు. భగవంతుని 1008 నామాలను పండిట్ నెమ్మదిగా మరియు స్పష్టంగా పఠిస్తారు. గర్భగృహం లోపల వెంకటేశ్వరుని పవిత్ర పాదాల వద్ద మరొక పూజారి పుష్పార్చన చేస్తారు. ఇది అత్యధికంగా కోరుకునే సేవలో ఇది ఒకటి. అర్చనను సహస్రనామార్చన అనగా 1008 భగవంతుని అద్భుతమైన నామాలు అని కూడా పిలుస్తారు. ఇది ప్రతిరోజు నిర్వహించబడుతుంది. భక్తులు అవసరమైన మొత్తం 220 రూపాయలు చెల్లించి ఈ సేవలో పాల్గొనడానికి అనుమతించబడతారు. యాత్రికులకు వారి పేరు మరియు గోత్రంపై ఆశీర్వాదాలు అందించబడతాయి. అర్చన అనేది భగవంతుని వివిధ పేర్లను పఠించడం మరియు మొత్తం మానవాళి యొక్క శ్రేయస్సు కోసం అతని దైవిక ఆశీర్వాదాలను కోరడం. అర్చన ఆర్జిత సేవ టికెట్లను భక్తులు ttdevasthanam.ap.gov.in website ద్వారా బుక్ చేసుకోవచ్చు. సుప్రభాతం, తోమాల అర్చన, అష్టాదళ పాద పద్మారాధన టికెట్లను ఆన్లైన్ ఎలక్ట్రానిక్ డిప్ విధానంలో భక్తులకు కేటాయిస్తారు. టీటీడీ ప్రతి నెలా కూడా 18వ తేదీ నుండి 24వ తేదీ వరకు తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించిన టికెట్లు 2 నెలల ముందుగానే విడుదల చేస్తారు. ఇలా విడుదల చేసిన తర్వాత మనం ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ఈ అర్చన సేవకు సంబంధించిన లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆర్జిత సేవలను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 2 రోజుల సమయం ఇవ్వటం జరుగుతుంది. మీరు ఒక్క మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద ఇద్దరు వరకు తోమాల సేవ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అర్చన సేవ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం కావలసిన ప్రూఫ్స్ మీ యొక్క ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, చిరునామా, ఆధార్ వివరాలను ఉంచాలి. తర్వాత మీకు కావలసిన తేదీని సెలెక్ట్ చేసుకుని అర్చన సేవను సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ ప్రెస్ చేస్తే రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. అదేవిధంగా మీకు కావాలంటే మిగిలిన ఆర్జిత సేవలను కూడా సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. లక్కీ డిప్కు సెలెక్ట్ అయిన శ్రీవారి భక్తుల వివరాలను రిజిస్ట్రేషన్ గడువు పూర్తయిన తర్వాత అంటే 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ఫలితాలు వస్తాయి. మీకు మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్తో ttdevasthanam.ap.gov.in website login అయ్యి ఫలితాలు చూసుకోవాలి. మరియు ఈ అర్చన సేవలకు సెలెక్ట్ అయిన భక్తులకు మాత్రమే వాళ్ళ మొబైల్ నెంబర్స్కి SMS రావడం జరుగుతుంది. అయినా సరే ఒకసారి టీటీడీ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవడం మంచిది.
ఇలా ఆర్జిత సేవలకు ఎంపికైన శ్రీవారి భక్తులు నిర్ణీత గడువులోగా ఆన్లైన్ ద్వారా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు అర్చన సేవకు 220 రూపాయలు డబ్బులు చెల్లించాలి. ఇలా డబ్బు కట్టిన వారికే పూర్తిగా ఈ సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవారి ఆర్జిత సేవలను ఎలక్ట్రానిక్ టిప్ పద్ధతి అంటే లక్కీ ట్రిప్ ద్వారా శ్రీవారి భక్తులను ఎంపిక చేస్తారు. మీరు మరో విధంగా కూడా ఈ టికెట్ను పొందవచ్చును. VIP కోటాలో TTD board members, MLA, MP, MLC, మంత్రి తదితరులు ఇచ్చిన లెటర్ ద్వారా కూడా ఈ శ్రీవారి సేవలను చేసుకోవచ్చు. ఇలా చేస్తున్న వారికి శ్రీవారి సేవ టికెట్ ధర ఎక్కువ ఉంటుంది. మీరు ఈ సేవకు పూర్తిగా సాంప్రదాయ వస్త్రాలతోనే చేసుకోవాలి. ఈ అర్చన సేవా టికెట్లు బుక్ చేసుకున్న వారు తెల్లవారుజామున 4 గంటలకు రిపోర్ట్ చేయాలి. ఇలా అర్చన సేవ ద్వారా వెళ్ళిన వారికి స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి శ్రీనివాసుని దర్శించవచ్చు. అందుకనే వీటిని మొదటి గడప దర్శనం టికెట్లు అని కూడా అంటారు. ఇలా ఆర్జిత సేవ చేసుకునే శ్రీవారి భక్తులు ఒక్క లడ్డూను ప్రసాదంగా కూడా ఇస్తారు. ఈ సేవకు వెళ్ళే శ్రీవారి భక్తులు తప్పకుండా సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించాలి. పురుషుడు ధోతి చొక్కా, స్త్రీ చీర, ఆఫ్ చీర, దుప్పటాతో చుడీదార్ వస్త్రాన్ని ధరించండి. టికెట్ బుక్ చేసుకునే సమయంలో మీరు ఇచ్చిన ఐడి ప్రూఫ్ తీసుకుని వెళ్ళాలి. మీరు 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న మీ పిల్లలను మీతో తీసుకుని వెళ్ళవచ్చు. ఇలా ఆర్జిత సేవ చేసుకునే శ్రీవారి భక్తులు ఒక్క లడ్డూను ప్రసాదంగా కూడా ఇస్తారు. ఈ అర్చన సేవ వారంలో 3 రోజులు జరుగుతాయి. మంగళవారం, బుధవారం, గురువారం. అర్చన సేవ టికెట్ ధర 220 రూపాయలు. రిపోర్టింగ్ సమయం ఉదయం 4 గంటలకు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1 దగ్గరకు శ్రీవారి భక్తులు వెళ్ళాలి. అర్చన సేవ తెల్లవారుజామున 4:40 ప్రారంభమవుతుంది. ఈ సేవకు వెళ్ళిన శ్రీవారి భక్తులకు 2 లడ్డూలు ప్రసాదాలను ఇస్తారు. మీరు 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న మీ పిల్లలను మీతో తీసుకుని వెళ్ళవచ్చు. భక్తులు ఒక గంట ముందుగా సుపాదం వద్ద ఉండాలి.